రూట్ కెనాల్ అంటే ఏంటి? అది ఎందుకు చేస్తారు?
రూట్ కెనాల్ అంటే ఏంటంటే, మనకు పుచ్చు ఎప్పుడైతే లోపల పంటిలో ఉన్న నరానికి తగులుతుందో, ఎప్పుడైతే నరం అనేది ఇన్వాల్వ్ అవుతుందో పుచ్చులో, లేదా కింద ఆ నరం దగ్గర నుంచి ఆ పుచ్చు అనేది కింద ఇన్ఫెక్షన్గా ఎప్పుడైతే తయారవుతుందో అప్పుడు ఖచ్చితంగా మనం రూట్ కెనాల్ ట్రీట్మెంట్కి అనేసి వెళ్ళాల్సి వస్తుంది. రూట్ కెనాల్ ట్రీట్మెంట్ అంటే ఏంటంటే, మన పంటిలో కెనాల్స్ అనేవి ఉంటాయన్నమాట. ఆ పన్నులో రెండు భాగాలు ఉంటాయన్నమాట. క్రౌను, రూట్స్ అంటాం అన్నమాట. క్రౌన్ భాగం ఏంటంటే మన నోట్లో కనిపించే పంటి భాగం అంతా క్రౌన్ భాగం అంటాం అన్నమాట. మన లోపల ఎముకలో ఉండేదాన్ని రూట్స్ అంటాం అన్నమాట. ఆ రూట్స్ అనేది దంతాలకు అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ 2 నుంచి 3 రూట్లు, కొన్నిసార్లు 4-5 రూట్లు కూడా ఉంటాయన్నమాట. అదే ముందు పళ్ళకు అనుకోండి సింగిల్ రూట్ అంటాం అన్నమాట. అలానే ప్రీమోలర్స్ అంటాం అన్నమాట. వాటికి 2 రూట్స్ ఉంటాయన్నమాట. ఇలానే దంతాలకి కనుక చూసుకుంటే దాంట్లో రూట్స్లో కెనాల్స్ అనేవి ఉంటాయన్నమాట. ఆ కెనాల్స్లో ఉన్న ఇన్ఫెక్షన్ని క్లీన్ చేయడాన్ని రూట్ కెనాల్స్ అంటాం అన్నమాట. రూట్ కెనాల్ ట్రీట్మెంట్ అంటాం. మనము ఆ నర్వ్లోకి వెళ్ళిన పుచ్చునంతా, ఇన్ఫెక్షన్ అంతా క్లీన్ చేసే ప్రొసీజర్ని రూట్ కెనాల్ ట్రీట్మెంట్ అంటాం అన్నమాట. ఆ రూట్ కెనాల్ ట్రీట్మెంట్లో ఏంటంటే స్టార్టింగ్లో పుచ్చు మొత్తం రిమూవ్ చేసేసి లోపల కెనాల్స్ అన్నీ క్లీన్ చేసేసి ఒక ఇనర్ట్ ఫిల్లింగ్ మెటీరియల్తో క్లోజ్ చేస్తాం, గట్టపచ్చ అంటాం అన్నమాట. ఆ ఇనర్ట్ మెటీరియల్తో క్లోజ్ చేసిన తర్వాత దానిపైన సిమెంట్ ఫిల్లింగ్ పెట్టేసి పైన క్యాప్ అనేది పెడతామన్నమాట. ఇది రూట్ కెనాల్ ట్రీట్మెంట్ యొక్క పద్ధతి.
Please subscribe to our YouTube channel.